అరే డీలు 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 డీలమ్మ నాగులో గల్లు నాగులా. డీలు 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 డీలమ్మ నాగులా. అరే డీలు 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 డీలమ్మ నాగులో
గల్లువన లేదా గజ్జల నాగులా.
జాజిరి జాజిరి జాజిరే రాజమ్మ, జాజిరి జాజిరి జాజిరే రాజమ్మ, జాజిలా తలాడు రావే రాజమ్మ, ఇక జాజిరా ఆ జాజిరా ఓ రామ.
ఆటలాడతావే రామ్మ.
అరే గున్నా గున్నా మామిడి గున్నా మామిడి తోటకి అయ్యో జీడి గింజలా ఇక పత్తి గింజ.
గింజలా పల్లకలా
అరే గున్నా గున్నా మామిడి
నీ గుండా మామిడి తోటకు
తొడికి గున్నా గున్నా మామిడి. ఈ అటువంటి కనుక రాను రాను కనుక మావుని వేడికి ఎప్పుడు ఏడవచ్చింది. ఆ రాను రాను కనుక మావుని బయటికి వచ్చింది. My dear మామ అంకుల్, మా మామయ్య మామయ్య అత్తపానము ఓ తండ్రి తీసుకొని రమ్మన్నది ఓ మామయ్య.
అరే బిడ్డ రెండు చేతుల మీద చూసినావా? ఇంత ఎగతాళి, ఇంత హెచ్చరిక.
ఎట్టెట్టెట్టట్లా అవో సార్ చెప్తా వచ్చాను నువ్వు ఆవని చివరి రాక అయ్యో ఇక నీ కోళ్ళని నడుచుకుని నువ్వు ఆగపోదు కానీ
నువ్వు ఇట్టే మాట్లాడు.
నువ్వు ఇట్టే మాట్లాడు.
నీకు వచ్చే బియ్యం పని చేపిస్తా.
అచ్చా బియ్యం పని చేపిస్తా.
ఈ ఊరు డీలర్ ఎవరు అనుకుంటాను?
ఇవి డిలే అనుకుంటున్నావు నా విండ ఎవరు ఉండరు అయ్యే ఎవరు మిండారా బారికా?
నా మిండడే.
అరే
మామయ్య uncle uncle my dear uncle.
కోడల కోడ రూపవతి దేవి మామా మామా అత్తమ్మ బతికదట్టు లేదు, నడువే నడువు అనుకుంటా సాతి తరుచుకుంటా తల మోదుకుంటే గిరిగిరి ఉరికచ్చి చెప్పే వరకు బామా కొడుకు పెళ్లి చేసిన కోడలొచ్చింది, కొడుకు తోడ బిడ్డ కావాలని ఆరేళ్ళు ఏడేళ్ళు కూడా పదకొండేళ్ళు కొట్టు ఈయనక మనం బిడ్డలు కల్లామమ్మా.
మనం ఈడంతా పోయినాక రామ రామ రామ
ఈడంతా పోయినాక రామ రామ రామ
బిడ్డ నల్లాగా నమ్మ రామ రామ రామ
రామ రామ రామ రామ
బిడ్డ మీది ప్రేమి తీరింది బామా ఓ బామా
రామ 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 రామ
అనుకుంటా చూసినవా కోడల రమ్మని ఓరి కొడుకా రుత్మంగ మహారాజ నడవరా నడవరా అమ్మవతిగా తట్టు లేదాట. కొడుకును తోలుకొని రామ రామ రామ
రామ రామ రామ.
ఇంటి ముందు కచ్చే వరకు చూసినవా ఇల్లు కావురు కలగమ్మినట్టు వాయనా. అమ్మా నా ఇల్లు చిన్న వాయనా రామ రామ రామ.
నా ఇల్లు చిన్నవైన రామ రామ రామ.
రాజే సుభాషేల మహారాజు భార్య వేటికి వచ్చే వరకు చూడు హరే మరి కాలే వేసుకుంటే వేసుకుంటా మరి ఎప్పుడైనా ఏ దేవుడైనా తన మీద పెట్టుకొని తీసుకుపోడాట. యమధర్మరాజు యమపాశానేసి గుందెల జీవుని మిగిలిచ్చినప్పుడు నరాలు గుంజుకొచ్చి ఎడమ కాలు ఎడమ రెక్క మీదకి వెళ్ళి రోగం వచ్చింది, పడిపోయింది.
ఏయ్ ఆ
విల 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 దండాడుతందాట.
ఆ
తల్లాడినప్పుడు భార్య వేటికొచ్చిండు, పడిపోయిన దాన్ని కూకుండా పెట్టిండు, తల ఎంటికలు చదువుకుంటా గద్దువ కింద చెయ్యేసి, బామా సుభద్రదేవి నీ మనసులో మాట ఏందో నాకు చెప్పబోతివి, మన బిడ్డ అడవిల్ల అమ్మా మనకు అడవిల్ల కావాలే. అయ్యా కోటి వరాలు పోసిన కోడలి బిడ్డ కాదు, లక్ష వరాలు పోసిన అల్లుడోడు కొడుకు కాదయ్యా. మనకు బిడ్డని కనాల, మన బిడ్డ మన సేవ చెయ్యాలే. అయ్యా మనకు బిడ్డ కావాల, నువ్వన్న ప్రకారంగా మనకు బిడ్డ పుట్టింది. ఇప్పటికప్పటి కన్నారు మొగ కొడుకును గాని అవ్వ చచ్చిపోయినా అయ్య చచ్చిపోయినా ఆ కొడుకు మూడేళ్ళ కైపురణం బుడ్డ కోసి పెట్టుకొని ఏ అయ్య కళ్ళ తాపదారి ఉండి బామా కొడుకు బతుకుతాడు గాని ఈ బిడ్డను గాని భూమి మీద వేసి మనము చస్తే బామా, మనము చస్తే బామా అవ్వలేని బిడ్డ ఆగమ్మ పచ్చి అంగట్ల కోతి కోతి అంటారు బామా, బామరావే బామా సుభద్రాదేవి సుభద్రాదేవి ఏడు వేల యములు
బిడ్డ ఆగమ్మ పచ్చి అంగట్లా కోతి కోతి అంటారు బామ బామరావే బామ సుభద్రాదేవి సుభద్రాదేవి ఏడు వేల ఏములో
ఓ బామా ఏడు వేల యములు నీకు కళ్ళలు కనబడి రా రమ్మని నీళ్ళు యములు ఓ ఆడి దాని చేతులా అర్థమాగా పోదు, మొగోళ్ళ చేతులు పిల్లలు బతికావారు.
ఆడిదాని చేతుల అర్థమాగా పోదు, మోగోళ్ళ చేతుల పిల్లల కాబోరు.
ఓ బాబా, నీకు ఏడు వేల ఎవరు కళ్ళ కనబడితే నా భర్తనిస్తాను, నివంతు సావుకు నివంతు సావుకు నేను వెళ్ళిపోతా.
భర్తనిస్తానా నీవంతు సావకు, నీవంతు సావకు, నీ వెళ్ళిపోతా.
బామరావే బామా సుభద్రాదేవి, మన బిడ్డ ఆడపిల్ల మన బిడ్డను వదిలిపెట్టిపోతే ఇప్పటికప్పుడే కల్లరు ఆడపిల్లలు చేనుకు పోయిన కాడ సెలకకు పోయిన కాడ కట్టం వచ్చిన బిడ్డ సెలల్లా సెలికల్లా ఓ అవ్వరావే అవ్వా, ఎవరి చేతులు పెట్టి వెళ్ళిపోతే
బామరావే బామ సుభద్రాదేవి. చిలకల్లా అమరావే అవ్వ, ఎవరి చేతుల పెట్టి వెళ్ళిపోతీవవ్వ. అమరావే అవ్వో మనకట్టావవ్వ,
నా కట్టవా ఏమి చూసినవు నా పాదాలైనా ఏమి చూసినవాని బిడ్డ ఎడతాయి బామా.
ఎవరు చూసినావో మా బాధాలైనా ఏడు చూసినావాని బిడ్డలెంతై బామా.
బామా, ఆడిదాని చేతిలో అర్థమాని ముగ్గురు చేతుల పిల్లలు బతకరు, నా బిడ్డను నిన్ను సాగలేను బాబు. నువ్వు పుట్టిన వారు బిడ్డ, నువ్వు పుట్టిన వాళ్ళే నీ ఎవరు వచ్చిందని ఎవరన్నా హెచ్చు మాటలంటే కలవైనా కాడా కొయ్యవైనా కాడా మొయ్యవైనా కాడా ఓ వాన బాధ ఏమి చూసినావే అని బిడ్డ ఏడుతుంది బాబు.
కలువైనా కాడు, కొయ్యమైనా కాడా, భయమైనా కాడు, బాల ఏమి చూసినావో?
నీ వంతు సాగుకు నేను వెళ్ళిపోతా, ఆ ఏడు వేల ఏడు తోటి నా పేరు చెప్పమ్మా.
ఓ
నా నాద రావే నాదా, నాద రావే నాదా, నా వంతు సావుకైనా నువ్వెట్లా నాదా వెళ్ళిపోతావు నాదా, వెళ్ళిపోతావయ్యా ఓ నాదా, నా వంతు సాగు నువ్వెట్లా పోతావు నాదా.
నాదరావే నాదా, నాదరావే నాదా, వద్దుదా భోగైనా నువ్వెట్లా నాదా వెళ్ళిపోతావు నాదా, వెళ్ళిపోతావయ్యా.
నువ్వు ఒక్కొక్క మాట మాట్లాడుతా ఉంటే నా గుండెలు కూలిపాయే, నా పేగులు అవసిపాయే నాదా.
ఒక్కొక్క మాట మాట్లాడుతా ఉంటే గురువులు దేవుడు బాయే.
కడుపులో సిమెంట్ కల పెట్టిన సన్నమైతుంది, అరటాకులు నా ప్రాణం ఎట్లా దొరుకులాడుతా, నీళ్ళు దొరికినట్టు నాదా నా ప్రాణం దొరుకులాడుతుంది నాదా. బిడ్డ అంటే గింత ప్రేమలున్నాయా, భార్య అంటే గింత ప్రేమలున్నాయా నాదా. అయ్యో నాద రావే నాదా, నాద ప్రాణానాదో,
నాదా ప్రాణేనా
నాదరావే నాదా, నాద ప్రాణే నాదా,
నా వంతు సావుకైనా ఓ నాదా, నా వంతు సావుకైనా నువ్వు ఎట్లా నాదా
నువ్వు పోతానని
వద్దు నువ్వు ఎట్లా నాదా,
నువ్వెట్లా నాదా వెళ్ళిపోతావయ్యా.
ఓ కావయ్యా
నువ్వు ఎట్లా నాదా వెళ్ళిపోతావయ్యా.
నాదా మన తాతలు వేసిన మందవా, ఓ తాతలు వేసిన మందవా, మన బాకి తిరుగుతుందంటే నా సావు పాడవా, నా సావు చూసానికి వచ్చి నా వంతు సావుకి వెళ్ళిపోతానంటే ఎవనొళ్ళు ఊరుకుంటారా? ఎవరంతు సాగు వాళ్ళే పోలే గాని ఒకవేళ నా వంతు సాగు పోతే నిన్ను రండనయ్యి నాదా రాజవేలా పోను,
రాజ్యమేలాలేను
రజనయ్యి నాదా రజమేలా ఓను,
నాది రండ బతుకు నాదా ఓ ఓ నాదా, ఇక రండ బతుకు నాదా నాది ఎత్తావానే,
వా బతుకున్నది ఇయ్యవారే
రెండు బతుకునాదా నాది ఎత్తావానే,
ముండ బతుకు నాదా నాది ఎత్తావానే.
ఉన్నది ఉన్నది ఎత్తవారే
ఉండ బతుకునాదా నాది ఎత్తావానే.
అయ్యా ఏ భార్యకైనా చూడు భర్త ఉండాలి, భర్త బంగారం అనుకున్న తోది మోక్ష వరకు ఉంటది. అయ్యా నన్ను అవను మరిపించిన అయ్యను మరిపించిన బొమ్మలుగా లగ్గం చేసినట్టు ఏడేళ్ల పిల్ల నీకు లగ్గం చేసి తల్లి మరణం అయిపోతే తండ్రి మరణం అయిపోతే ఒక్క దెబ్బ కొడితే అవ్వాది కత్తది, అన్నంలో అది కత్తరా అయ్యాది కత్తడని నన్ను ఒక్కనాడు నాదా దెబ్బ కొట్టలేదు
ఒకనాడు నాదా దెబ్బ కొట్టలేదు,
లేదు
అవ్వ లెక్క నాదా నన్ను
అవ్వలే కానాదా నన్ను
కొను
చదువుకున్నావు నువ్వు నాన్న లెక్క నాదా నన్ను చదువుకున్నావు అవ్వ ప్రేమలు నాదా నాన్న ప్రేమలు నాదా
చదువుకున్నావు, నాన్న కానాదా నన్ను చదువుకున్నావు, అవ్వ ప్రేమలు నాదా, నాన్న ప్రేమలు నాదా,
నాదా
నాకు చూపినావో
నాకు చూపినావా,
చూపినవయ్యా
మరి ఏ నాటి కాదో అయ్యా రుణ బంధము నాదా.
ఏ నాటి కాదు రుణబంధం నాదా.
అయ్యా నవ్వటోళ్ళ ముందు నాదాన బతుగా ఉరికటోళ్ళ ముందు జారి పడ్డ సందు ఎత్తు ఆడవిల్ల కోరుకున్నది కానీ ముండ సావద్దు మొత్తే సాగు కోరుకుంటారు. ఏ బల్ల అయినా కానీ ఏ పట్నమైనా ఆడల మూడో కోరికలను మూడో కోరికలంటే అందుకే అంటారే ఇలా లంగైన పనులు దొంగైన పనులు తాగుపోతే తిరిగిపోతున్నా పర్వాలేదు కానీ వాళ్ళకి వచ్చి అర్థం చేసుకుని ఒక్క కోరిక, ఆడదాన్ని అర్థం చేసుకున్న వాడు ఒక్క కోరిక అంటారు కదా. రెండో కోరిక అంటే గొడ్డు పేరు నాకద్దు కన్న పేరు, మూడో కోరిక అంటే ముండ సాధు మొత్తం సావంటారు నాదా. ఏ ఆడవిల్ల కోరుకునే నాదా ఆడవిల్లకు ఐదు లక్షణాలు అంటే ఇలా బొట్టు పువ్వులు అంటారు, గాజులు కళ్ళకు మట్ట తాలి బొట్టు అన్నట్టు. అయ్యో నువ్వు వెళ్ళిపోతే కాదు ఓ నాదా,
నువ్వు వెళ్ళిపోతే కాదే ఓనాదా,
అయ్యా నువ్వు వెళ్ళిపోతే కాదే ఓ నాదా,
నువ్వు వెళ్ళిపోతే కాదే ఓనాదా,
అయ్యో నా వంతు సావుకైనా ఓ నాదా,
నా వంతు సావుకైనా ఓనాదా,
అయ్యా నువ్వెట్లా పోతావు అయ్యా ఓ నాదా,
నువ్వెట్ల పోతావయ్యా ఓనాదా.
అయ్యా నా అంత సాగు నువ్వెట్లా పోతావు. ఈ భార్య అంటే ఇంత ప్రేమలున్నాయా, ఈ పిల్లలంటే ఇంత ప్రేమలున్నాయా, అయ్యా ఈ బిడ్డ మీద ప్రేమ తీరలేదు, ఈ కొడుకు మీద ప్రేమ తీరలేదు. మన కొడుకు బుద్ధిగానే వచ్చి భూ అంటే వాసిని కానీ మన బిడ్డ వచ్చిన బుద్ధిగానం రాలేదు నాదా భూ అంటే వాయలేదా అయ్యా.
ఆ
అయ్యా మరి ఆడపిల్లంటే ఈ బిడ్డని తీసి నీ చేతిలో పెడతన్నా, మరి సాగినా నీదయ చంపినా నీదయా, కన్నము ఇద్దరు ఈ బిడ్డని కన్నము, కన్నా భూమిని వేసిన కానీ కట్టము చూడలేదు, సుఖం చూడలేదు. అయ్యా మన బిడ్డ పైలవని నా చేతిలో పెట్టుకుంటా.
అయ్యా మన బిడ్డ ఆడవిల్ల, ఇలా ఆడవిల్ల ఒక్క మాట అంటే చెట్టు కెడితే గుట్ట కెడుతుంది. ఇలా కొన్నుడు పోసిన అనుకుని కన్న తల్లి ఒక్క మాట అంటే ఈ బతుకు పాడ బాయలు పడి సత్త అనిపిస్తుంది. అయ్యా నువ్వు బిడ్డనొక్క మాట ఆ మాట నా ఓకో నాదరావే నాదా, బిడ్డకు నడవకాళ్ళు లేవు, ఇయా మాట్లాడా నోరా నోరు లేక పాయే.
మాట ఊకు నా వే
అయ్యా మన బిడ్డ తీసి నీ చేతులు పెడతాను. పండకేసిన మొగుడు బలట్లో ఉన్న మొగుడు బరువతున్న మొగుడు అని ఆడవిళ్ళకు నాదా ఇలా కనుక్కున్న కన తల్లి ఉండాలి. బట్టలేవుదు బాంచరు తల సరులేవు సైతాన్ని పోతున్న అన్నలేవుదు కోతిరి పంటలు నాదా. మన బిడ్డ తీసి నీ కాళ్ళ మీద ఎత్తాను నాదా. ఇలా నా బిడ్డ మాట్లాడేంటే అవని లంగతనం వేసిన దొంగతనం వేసినా లంగతనం వేసబడి కన్న తండ్రి కాలు ఎత్తాడు బిడ్డ. కన్న తండ్రి కాలు మొక్కు రాసుకున్న రాతాని ఓ బిడ్డ వెన్నెలవ్వ అనుకుని గా బిడ్డ తీసి ఇక భరతగాల మీద భరతగాల మీద ఇక కాళ్ళ మీద వేసి కాళ్ళ మీద వేసి ఇక చదువుకుంటే పుణ్యం చంపుకుంటే బాబా.
ఏసి
ఇక నాదరా వేనాదా ఇక బిడ్డ బయలవు నాదా, నాకు పది మంది నాదా, ఇక బిడ్డ లేక బాయే మనం బిడ్డలు పుట్టినాడా ఇక బిడ్డలా నాదా మన కొల్లారి బల్ల ఇక బల్లి కట్టుకొని మన కోటి నవ్వులు నాదా ఇక మన నవ్వుకున్నాం.
నాదా కట్టినాము.
ఇక గీ బిడ్డ తీసి నీ చేతులు పెడుతున్నాను గాతాలను మాట్లాడుకుంటా మరణమైపోతుంది.
ఈ బిడ్డను తీసి
ఒక్కొక్క మాట ఒక్కొక్క మాట చెప్పుకుంటూ మరి మాట అయిపోయింది. విల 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 తండ్రాడుకుంటా అరే ఒక్కొక్క మాట వరకు చూచినవా మరి అయ్యా కోడలు కాకపోతే బిడ్డ బతుకుతుంది, కొడుకు చూసుకోకపోతే బిడ్డ బతుకుతుంది, కానీ అయ్యా నువ్వు చూడకపోతే మన బిడ్డ బతకదా అని తీసుకొచ్చి కాళ్ళ మీద వేసింది. ఒక్కొక్క మాట ఒక్కొక్క మాట చెప్పుకుంటా మాట ఆగిపోయే వరకు భార్య గద్వ కింద చేసి లేవనెత్తే వరకు కళ్ళు లేవడిపోయిన పళ్ళు ఇలా గరిచిందాట. ఓరి కొడుక రుక్మంగ రాజా, కోడలా రుక్మవాతి దేవి నా కోడలా, మీ అవ్వ పానం పోయింది నానా నాయనా నాయనా.
భార్య దగ్గర ఉన్న రాజు చూసిన కొడుక అని పిలిచిండు. కొడరని పిలిచి ఆ ఉన్న ముగ్గురు గొల్లెత్తే వరకు ఊళ్ళున్న వాళ్ళు కాపులు కొడలు కమ్మేలు గొల్ల కురుమ ఊళ్ళో ఉన్న వాళ్ళు ఉరికత్తాను కాదేనావా ఓరి కొడుక రుత్మంగ రాజా నానా నానా కొడుకును పిలుచుకుంటా అప్పుడు చూడు రాజే రుక్పాటమునైతే శుభశీల మహారాజుకైనా ఓ బిడ్డ పుట్టేది పుట్టంగానే తల్లిని దాచుకున్నావు బిడ్డ, నువ్వు ఎందరి కాళ్ళు మొక్కితే బతుకుతావో, ఎందరి కాళ్ళు మొక్కితే బతుకుతావో, ఎంతమంది తిట్టంగా కొట్టంగా నువ్వు బతుకుతావో బిడ్డ అనుకుంటా. బిడ్డను చూసుకుంటే కలకల కలకల కన్నీరు తిత్తంటే చూసినవా ఓరి నాయనా కొడుక రుత్మంగ మహారాజా నీ అవపానం పోయింది కొడుకా, అవపానము పోయింది కొడుకా, రావు రత్మంగ మహారాజా ఓ కొడురా మీ అత్త మీ అత్త మానమైందనుకుంటా. అప్పుడు చూడు నా బిడ్డను తీసి నా కొడుకు చేతిలో పెడతా, నా కొడుకు చేతిలో పెడతానా అని పిల్ల పిల్లదల్లాడుతున్నాడమ్మా, బిల్ల పిల్లదల్లాడుతున్నాడమ్మా నాయనా అవపారం పోయిందని విలువ విలువదల్లాడుకుంటా. అప్పుడు చూడు ముగ్గురు ఆకం గొల్లెత్తగానే ఊళ్ళో ఉన్న వాళ్ళు ఉరికత్త ఉన్నారు. ఏందయ్యా నాయన శుభశీల మార ఎందుకు ఏడుతానంటే నా భార్య పానం పోయిందో అన్నాడు. అయ్యా మరి సచ్చిన పీనుగా ఉంటే వాసన పడుతుంది, వన్నె కుండ ఉంటే పాసిపోతుంది. నాయనా మరి నీ కొడుకు చేత కుండ పట్టించి మరి అదే కట్టేసి వచ్చినట్టు మరి మరి ఎంత అయినా మేము కట్టల కట్ట కట్టం సిద్ధం చేస్తాము అన్నారు. అప్పుడు చూసిన కొడుక రుక్మంగ మహారాజ తల్లికి నువ్వు కట్టేసి రత్తరా వేసేత్తురమ్మా అని కట్టే చేతికి ఇచ్చిన కొడుకు పోతంటే ఒక్క మాట నా కొడుకు గుర్తు చేస్తా, నా బిడ్డ మూడేళ్ళ పొద్దుక నా బిడ్డ తల్లి చచ్చిపోయింది. తల్లి చచ్చిన బిడ్డని ఆ బిడ్డనెత్తుకొని కొడుకు కాడి గురికొచ్చి కాదు నామా కొడుకా. ఎందుకు అంటే ఆడిదాన్ని గొప్ప మనసు, మరి అత్త పెట్టే బాధ, అత్త పెట్టే ఆరాటం, మావ పెట్టే మా బాధకు భర్త పెట్టే బాధ తట్టుకోలేక అవగారి లాదికొచ్చిన టైట రాంగబొంగ అవగోరి కనబడితే మరి చేతిలో ఉన్న బట్టలు పుట్టి అవ్వ గోరికాడ పెట్టుకొని మరి ఆ ఇప్పటికప్పుడు కనడు ఆడదానికట ముగోనికట కడుపులో సుధపడితే పచ్చి కట్టెకు పిప్పి తాకినట్టు, ఆడదాని కడుపులో సుధపడితే ఓ అంటే ఒర్రుతో పోద్ది అట. అవ్వకాడ ఉన్నది గోరి కనబడితే కట్టవస్తే ఎడుతుంది, బతికిన ఎడుతుంది వారి.
బుద్ధి మాట ఎప్పుడు నీ లెక్కకు మరిన్ని బిడ్డను ఎత్తుకుని కొడుకు రుత్మంగా మారాదురా. పది మంది తోటి చూసిన కట్టె పట్టుకుని రాను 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 ఒలికిల్ల గడ్డ కచ్చింది. ఈ చూడమామ కట్టేసిందని కట్టం వేరు అన్నాడు. ఎన్నిన కట్టాడ వారసి పచ్చి కట్టె పట్టుకుని అటు ఉన్నది ఇంటికి వచ్చే వరకు డమడమ డమడమ డప్పు సప్పుడు కొట్టుకుంటా ఆ తల్లికి పేడ కడతాడు. ముత్తై సాగు వచ్చింది సుభద్రదేవని మరి కుర్చీ మీద కూకుండా పెట్టి తలబార స్థానం పోసి, అరే తలబార స్థానం పోసి నాయనా మరి బామ సుభద్రదేవి ముత్తయ్య సాగు తెచ్చినవా అని పెట్టెలో ఉన్న సొమ్ములని పెయ్యి వేసిళ్ళు, అవడకంగా ఒడు వాళ్ళ పోసిళ్ళు, అడవునైతేనే ముఖమంతా పసుపు రాసిళ్ళు, మరి అడవునైతేనే బొట్టు పెట్టిళ్ళు, కట్టిన పేడ తయారుండగానే గోవిందనరు పేడలు పెట్టిండ్లాట. బిడ్డనెత్తుకున్నాడు రాజు. అటునైతే శుభశీల మరది వెనక నిలబడ్డు, ముంగటేమో కొడుకు రుక్తంగా మరదు కుండబట్టిండు. గోవిందనరేమో పేడలేమని తినారా, గోవిందనరేమో పేడవాళ్ళు తినారా, అచ్చమ్మ ప్రజలైన అరుగులెక్కి చూడబట్టరా, కోటమ్మ ప్రజలైన కొమ్మలెక్కి చూడబట్టరే.
కొమ్మలెక్కి చూస్తారేనో
కలకల కలకల కన్నీరు తీసుకుంటున్నా అవన్నీ చూసిన సుభద్ర ఎంత పని చేసింది, బిడ్డన కనుక భూమి వేసింది, ఎటుగాని పచ్చని చేసింది. ఊళ్ళున్న వాళ్ళు కాపురు కరణల కమ్మయ్యల ముగ్గళ్ళు కుటుంబ చాలా శాఖలు మాల మాదిగా అనుకుంటా. ఉండ యావజనులు చూసిన కాటానికి కర్తపర దూరం తెచ్చి దిప్పిడియాలు చేస్తామని గోవిందా మరి ప్రార్థించిన నాలుగు మూడు నాలుగు బిరికెల బియ్యము తినుకున్న వాళ్ళు ముందు రూతులు ముందులో వెనక్కు తిరుక్కుంటా భుజాలు మార్చుకుంటా. ఏమయ్యా రుక్తంగా మహారాజా, మరి ఆత్మ కళ్ళు పిలిస్తే సత్యన విసర్గ వందల మీ ఎవరు పిలుచుకోమన్నప్పుడు బాండు అక్కడే పెట్టిండు, తలా రేపు కచ్చిండు. మరి చెవుల నూరు పెట్టి అమ్మా అమ్మని అమ్మంటా వింత ఉన్నాడమ్మా, అమ్మంటా వింత ఉన్నాడమ్మా.
రోజు కనుక ఏదో కొడుకు ఏడితే కొడు రుక్మవతి ఏమనుకున్నది, మా అత్త వినాడు మా అత్త విన వాడు ఏడుకున్న మంది నా సౌతారు, మంది విన మన్నువయ్యా మంది నా సౌతారు నొట్టు వస్తాను కావచ్చు అనుకుని అత్తన బయటికి ఎప్పుడు ఎరవచ్చిన్నాడా. ఆనాడు కనుకనేమి మంది విన మన్నువయ్యా మన తిండి తిని మన మానని బట్టగట్టి లోకమానానికి ఎడువు అన్నాడు.
మంది మీద మనమయ్య పంటలు కాదే.
అప్పుడే పండిండ్రు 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 దగ్గర పడ్డరు వాళ్ళు. ఇక నీ ప్రాణము ఎత్తవేంది కాదు అత్త.
ఎట్లా
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.